వైసీపీ నుంచి మరో నలుగురికి గేలం వేస్తుందా కూటమి ప్రభుత్వం? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్సీలు అయితే రాజీనామా చేసి ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోయారు, కండువాలు కప్పుకున్నారు, మరి కొంతమంది వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా అంటే వైసీపీ కూడా ఉండేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు పోతారు అనే నినాదంతో ఉంది కాబట్టి తాజాగా ఆమంచి కృష్ణమోహన్ వంటి బలమైన నాయకులు పార్టీ నుంచి వెళ్ళిపోయినా, ఆళ్ల నాని వంటి నాయకులు పార్టీలు మారినా Jagan ఎప్పుడు కూడా బయటకు వచ్చింది లేదు, వాళ్ళని బతిమాలింది లేదు, వెనక్కి రమ్మని పిలిచింది కూడా లేదు, పిలిచి చర్చించే ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. అయితే ఇక్కడ కీలకమైన అంశం విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోతేనే ఆయన మళ్ళీ పిలిచి మాట్లాడలేదు అనేది. సో ఇప్పుడు కీలకమైన అంశం ఏంటి అంటే మరికొంతమంది ఎమ్మెల్సీలు కూడా పార్టీ మారే అవకాశం ఉంది వైసీపీకి సంబంధించిన వాళ్ళని చర్చ నడుస్తోంది. తాజాగా జరుగుతున్న ఈ అసెంబ్లీ సమావేశాల కార్యక్రమాల్లో సాఫీగా నడుస్తున్నప్పటికీ మండలిలో మాత్రం వైసీపీ నుంచి బలమైన పోరాటం కనిపిస్తోంది. మంత్రులకు అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి కూడా వైసీపీ ఎమ్మెల్సీల నుంచి ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మండలిలో పైచేయి సాధించాలంటే మరో నలుగురిని తీసుకుంటే సరిపోతుంది అనేది టీడీపీ ఒక లెక్కేస్తుందట. అయితే దీని మీద బయటకు ఎవరు మాట్లాడకపోయినా సరే అంతర్గత చర్చల్లో మాత్రం నలుగురు ఎమ్మెల్సీలు కనుక టీడీపీ వైపు తిప్పుకోగలిగితే, కూటమి పార్టీల వైపు తిప్పుకోగలిగిన ఇక వైసీపీ అటు శాసనసభలోనూ ఇటు మండలిలోనూ కూడా బలం తగ్గే అవకాశం ఉంటుంది అనేది చర్చిస్తున్నారట. ఈ నేపథ్యంలోనే రాబోయే రోజుల్లో ఈ దిశగా అడుగులు వేసినా ఆశ్చర్యం అవసరం లేదు అనేది టీడీపీ నాయకులు చెబుతున్నమాట. ఈ విషయం వైసీపీ నాయకుల వరకు చేరింది అనేది కూడా ఒక సమాచారం. అయినప్పటికీ Jagan కానీ పార్టీ సీనియర్ నాయకులు కానీ ఈ విషయం మీద స్పందించట్లేదు. ఎవరు పోయినా పర్వాలేదు, ఉన్నవాళ్లే ఉంటారు అనే ధోరణిలో మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఎప్పటికీ అలాగే ఉన్నారు. నలుగురు కాదు, ఇంకా అందరూ వెళ్ళిపోయినా సరే నో ప్రాబ్లం, ఉన్న వాళ్లే నా వాళ్ళు, పోయిన వాళ్ళు నా వాళ్ళు కాదు అనే ధీమాతోనే ఉన్నారట. ఏది ఏమైనా ప్రత్యర్థులు మాత్రం వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ చక్రాలు అయితే వాళ్ళు తిప్పుతున్నారు. మరో నలుగురు తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నంలో ఎంతవరకు సక్సెస్ అవుతుందో టీడీపీ అనేది చూడాలి.